నమస్తే, welcome to Bhaavath media news. Yadadri Bhuvanagiri జిల్లా valigonda మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఈరోజు జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవం సందర్భంగా జిల్లా కలెక్టర్ హనుమంతు జెండగే హాజరై ప్రారంభించి ఆయన మాట్లాడుతూ, నులిపురుగుల నివారణ టాబ్లెట్స్ 2 సంవత్సరాల నుండి 19 సంవత్సరాల మధ్య వయసు గల విద్యార్థి పిల్లలకు వేయాలని, ఈ టాబ్లెట్స్ వలన వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందని, శరీరంలో నులిపురుగులు వ్యాపించడం వల్ల విద్యార్థులు ఎదుగుదల తగ్గుతుందని, రక్తహీనత వలన బలహీనులుగా తయారవుతారని జిల్లా కలెక్టర్ మాట్లాడారు. ఈ కార్యక్రమానికి జిల్లా వైద్య అధికారులు, డిఎంహెచ్ఓ, డిప్యూటీ డిఎంహెచ్ఓ, డిఐఓ, జిల్లా ఇమిటేషన్ అధికారులు, high school chairman, high school principal, పాఠశాల సిబ్బంది, వైద్యాధికారి డాక్టర్ స్వర్ణలత, హెచ్ఈఓ వెంకటేశ్వర్లు, లూటు సౌరి, సూపర్వైజర్ సువర్ణ కుమారి, శ్రీలక్ష్మి, అంగన్వాడీ సిబ్బంది మరియు ఆశా వర్కర్లు, మండల అధికారులు పాల్గొన్నారు.
వాళ్ళకి చూడండి, టేస్ట్ బాగుందని వాళ్ళు మంచిగా చేసుకుంటారు. మీరు రియాక్షన్ వేరే పెట్టారు అనుకోండి, వాళ్ళు పెట్టారు. నమ్మలాను.
నమలాలమ్మా, మింగదు.
మంచిగా ఫుల్ నమిలిన తర్వాత నీళ్ళు తాగండి. అక్కడే ఉంది. నమిలిన తర్వాత పోవాలి.
Keep one glass of water ready, then you chew.
Srilakshmi
Next అది వచ్చాను మేడం.
ఇది తీసుకురండి.
ఎవరైనా సిస్టర్ ఒకటి స్పూన్ వేయండి. పాప ఇటా అన్నాను మేడం.
ఇట్లమ్మా, ఇట్లా. హెడ్ మాస్టర్ గారు, హెడ్ మాస్టర్ గారు.
కంగారు లేకుండా స్లోగా చేయండి. Don't
నమ్మలమ్మా, నమ్మలాలి.
Wait wait.
Water వేసి, Water, water, water.
take the glass of water.
ఇంకొకరు రామ్మా,
Okay,
ఇంకొకరు రండి. ఇట్లా Babu.
wait, wait, we can continue later. Sir బాగుంది.
Thank you sir. గౌరవ కలెక్టర్ గారికి చాలా బిజీ షెడ్యూల్లో కూడా సమయాన్ని వెచ్చించి మా పాఠశాలకు వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు పాఠశాల తరఫున, మెడికల్ డిపార్ట్మెంట్ తరఫున.
నోట్లో చూ చేయాలి, నమలాలి, నమలాలి.
వేసుకో మీదకి
చాక్లెట్ నమిలంటే నమిలేసి మింగటం కాదు, నమలాలి.
నములు, నమిలి నీళ్ళు తాగేసి వాటర్.
వాటర్ తీసుకో, వాటర్ తీసుకో.
మంచిగా నమ్ము, బాగా నమిలిన తర్వాత మింగాలి వాటర్.
నములు, నములు బాగా.
బాగుందా టేస్ట్?
ఏమ్మా పాప, ఇది నోట్లో పెట్టుకొని నమలాలి.
ఎట్లుందమ్మా? ఆరెంజ్, మంచి ఆరెంజ్ ఫ్లేవర్ ఉందమ్మా టాబ్లెట్ ఉందా?
Don't swallow, chew.
మరి నువ్వు చెప్పాలి మళ్ళీ వాళ్ళందరూ ధైర్యం చేస్తారు.
చాక్లెట్ నమిలినట్టు నమలాలి.
నెక్స్ట్ ఇద్దరు రండి. ఇంకిద్దరు రండి అమ్మా. ఇద్దరు 10th class వాళ్ళు రండి, ఇద్దరు రండి, ఇద్దరు.
మీరు నములుతూ వాళ్ళని చూడండి, టేస్ట్ బాగుందని వాళ్ళు మీరు మంచిగా చేసుకుంటారు. మీరు రియాక్షన్ వేరే పెట్టారు అనుకోండి, వాళ్ళు పెట్టరు. నమ్మలాను
నమలాలమ్మా, మింగదు.
మంచిగా ఫుల్ నమిలిన తర్వాత నీళ్ళు తాగండి. నమ్ము నమ్ము, అక్కడే నమిలిన తర్వాత పోవాలి.
Keep one glass of water ready, then you chew.
Srilakshmi
రండి నెక్స్ట్ అక్కడ వచ్చామండి.
ఇది తీసుకురండి.
ఎవరైనా సార్ ఒకటి స్పూన్ వేయండి. పాప ఇటా అన్న.
ఇట్లమ్మా, ఇట్లా. హెడ్ మాస్టర్ గారు, హెడ్ మాస్టర్ గారు.
కంగారు లేకుండా స్లోగా చేయండి. Don't
నమ్మలమ్మా, నమ్మలాలి. వాటర్ వేసి, Water, water water.
take the glass of water.
ఇంకొకరు రామ్మా,
Okay,
ఇంకొకరు రండి. ఇట్రా Babu.
wait, wait, we can continue later. Sir బాగుంది.
Thank you sir. గౌరవ కలెక్టర్ గారికి చాలా బిజీ షెడ్యూల్లో కూడా సమయాన్ని వెచ్చించి మా పాఠశాలకు వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు పాఠశాల తరఫున, మెడికల్ డిపార్ట్మెంట్ తరఫున.
నమస్కారం. ఇంతకుముందు మన డిఎంహెచ్ఓ గారు చెప్పినట్టు మన ఈరోజు ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేషనల్ డీవార్మింగ్ డే సందర్భంగా మనము ప్రతి సంవత్సరంలో రెండుసార్లు ఈ ట్యాబ్లెట్ అనేది మనము not only స్కూల్లో ఉన్న పిల్లలు కాకుండా మనకి ఎక్కడైతే ఈ 2వ సంవత్సరం నుంచి 19వ సంవత్సరం వరకు ఉన్న pre school student, school students వారి అందరికీ కూడా ఈ ట్యాబ్లెట్ అనేది వేయడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా మనము ఇక్కడ మీ స్కూల్లో మేము రావడం జరిగింది. So all of you know that, మీరు విని ఉంటారు, healthy mind lives in sound body, healthy body. అవునా కాదా?
Whether you have listened or not. దీని అర్థం ఏంటంటే మీరు మీ ఆరోగ్యం బాగుంటే, మీరు హెల్తీగా ఉంటే, మీ థాట్ ప్రాసెస్ ఏదైతే ఉందో, మీరు మీ చేసిన ఆలోచన విధానం ఏదైతే ఉందో అది మంచిగా ఉంటుంది. కానీ ఈ సందర్భంగా మనము ఏదైతే అందుకే హెల్త్ is wealth కూడా అంటారు, హెల్త్ is wealth కూడా అందుకే అంటారు. కాబట్టి మనము మన హెల్త్ పైన, మన హెల్త్ మంచిగా ఉంటే మీరు మంచిగా స్టడీలో కాన్సన్ట్రేట్ చేయవచ్చు, మంచిగా మీ ఏదైతే రిజల్ట్ సాధించవచ్చు. కానీ మన మెడికల్ టర్మ్స్లో డాక్టర్ చెప్పినట్లు ఈ ఏదైతే టిపికల్ ఏజ్ గ్రూప్ ఉంటుందో 2వ సంవత్సరం నుంచి 18, 19 సంవత్సరం వరకు ఆ ఏజ్ గ్రూప్లో మనము మన బాడీ ఏదైతే ఉందో దీంట్లో వేరియస్ వర్మ్స్ are parasites అంటాము. వర్మ్స్ పారాసైట్గా వచ్చి మన ఈ ఏజ్లో ఉంటే మనకి బాడీలో వచ్చినట్లయితే మన ఒక గ్రోత్ కానీ మన ఒక డెవలప్మెంట్ పైన వాళ్ళు అటాక్ చేస్తారు. సో దీనివల్ల మన బాడీ డెవలప్మెంట్ అనేది తగ్గే అవకాశం.
ఈరోజు జాతీయ నులిపురుగుల దినోత్సవ కార్యక్రమానికి మన valigonda మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ హై స్కూల్కి మన కలెక్టర్ గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. యాదాద్రి జిల్లా valigonda మండలంలో మనకి ఈ నులిపురుగుల నివారణ కార్యక్రమంలో భాగంగా ఈరోజు జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా వైద్యాధికారి మరియు డిస్ట్రిక్ట్ లెవెల్ ప్రోగ్రామ్ ఆఫీసర్స్ అందరూ, డిఐఓ గారు, deputy DMLHO and programme officers అందరి యొక్క స్కూల్కి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మనము 0 to 19 years పిల్లలందరికీ ఆల్బెండజోల్ టాబ్లెట్స్ అనేది మింగించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ 0 to 19 years మన valigonda మండల పరిధిలో 3,613 మంది ఉన్నారు, బాలికలు మరియు బాలురు కలిపి. ఈ యొక్క కార్యక్రమం అనేది గవర్నమెంట్ స్కూళ్ళల్లో మరియు ప్రైవేట్ స్కూళ్ళల్లో ఉంటుంది. అంగన్వాడీ సెంటర్స్ మరియు ప్రభుత్వ కళాశాలలో మరియు ప్రైవేట్ కళాశాలలో విద్యార్థులందరికీ మింగించడం జరుగుతుంది. ఈ యొక్క టాబ్లెట్స్ యొక్క ప్రాముఖ్యత ఏంటి అని అంటే, మన కడుపులో ఉన్న నులి పురుగులు ఏమైతే ఉన్నాయో వాటిని నిర్మూలించడం ద్వారా పిల్లల ఎదుగుదల అనేది ఉంటుంది, రక్తహీనత అనేది తగ్గిపోతుంది.
సో ఈ కార్యక్రమంలో మన వైద్య సిబ్బంది అందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమం అనేది విజయవంతంగా నిర్వహించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క స్కూల్ హెడ్ మాస్టర్ గారికి అండ్ స్కూల్ టీచర్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జూన్ 20వ తేదీ మన valigonda పట్టణంలో జిల్లా పరిషత్ హై స్కూల్లో నేషనల్ డీవార్మింగ్ డే సందర్భంగా మరి 0 నుండి 19 సంవత్సరాలు మన జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి సుమారు 1,57,500 మంది పిల్లలకి మరి ఆల్బెండజోల్ అనే నులి పురుగుల నివారణ కొరకు వాడేటువంటి ట్యాబ్లెట్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం మన స్థానిక ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారి ఆహ్వానం మేరకు ఇక్కడికి ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆనరబుల్ కలెక్టర్ గారు కూడా ఈ ప్రోగ్రాం అటెండ్ చేసి ఉన్నారు. సో అందులో భాగంగా మా వైద్య సిబ్బంది, స్కూల్లో మరి ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయుల సహకారంతో పిల్లలు ఇప్పుడు జిల్లా పరిషత్ స్కూల్లో ఉన్న బాలురు బాలికలందరికీ కూడా ఈ ట్యాబ్లెట్ పంపిణీ కార్యక్రమం మధ్యాహ్నం వరకు కొనసాగుతుంది. సో మరొకసారి నేను మీడియా ముఖంగా అందరికీ జిల్లా వ్యాప్తంగా జిల్లా వైద్యాధికారిగా నా విజ్ఞప్తి ఏంటంటే, ఈ నులిపురుగులు పిల్లలు చదువుకునే వయసులో ఉన్న పిల్లలు అప్ టు 19 ఇయర్స్ వరకు అంగన్వాడీ మొదలుపెట్టి మరి ప్రాథమిక పాఠశాల, జిల్లా పరిషత్ స్కూళ్ళు, మరి జూనియర్ కాలేజీల వరకు ఉన్న ప్రతి పిల్లలు కూడా ఈ ట్యాబ్లెట్ వేసుకోవడం వల్ల పొట్టలో ఉన్నటువంటి నులి పురుగులు నశించిపోవటమే కాకుండా పిల్లలకి ఈ నులి పురుగుల వల్ల వచ్చేటువంటి ఆరోగ్య సమస్యలు మెయిన్గా ఫిజికల్ గ్రోత్ కానీ, అబ్జార్ప్షన్ కానీ, తర్వాత ఎనీమియా లాంటి రుగ్మతలు కానీ రాకుండా ఉంటాయి. షార్ప్గా పిల్లలు కాన్సన్ట్రేషన్ చదువుల పట్ల చేయటం కానీ, ఫిజికల్ యాక్టివిటీలో అన్నిట్లలో కూడా నిమగ్నం అవటానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఆరోగ్య సమస్యలు, అజీర్తి లాంటి ఆరోగ్య సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. సో ఈ నులిపురుగుల నివారణ కొరకు మనం వాడుతున్న ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ ప్రతి సంవత్సరం కూడా 2 దఫాలుగా ఈ కార్యక్రమం నిర్వహించడానికి సూచనలు చేస్తున్నందున ఈ సంవత్సరం మొదటి దఫాగా ఈ రోజు చేయడం జరుగుతుంది. రెండో దఫా మరి ఈ సంవత్సరం చివరిలో మరొకసారి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రభుత్వం నిర్దేశించినటువంటి ఈ కార్యక్రమాన్ని తప్పకుండా ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పిల్లలతో ఈ టాబ్లెట్లు మింగించి ఈ జాతీయ వ్యాప్తంగా ఉన్నటువంటి రుగ్మత నుంచి పిల్లల్ని రక్షించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.